ముఖ్యంగా 'సూర్యుడు' సాంగ్ మనం తీసుకున్నట్టయితే అసలు Prashanth Neel నీల్ గారు మీకు ఎటువంటి మెయిన్ ఇన్‌పుట్స్ ఇచ్చేవాళ్ళు అంటే ఏం చెప్తారు?
ఆయన అదే ఆయన ద్వారా Ravi Basrur గారు నాకు చెప్తూ వచ్చారనమాట.
హ్మ్.
కరెక్షన్స్ కానీ ఏదైనా సార్కి Prashanth Neel సార్ ఇక్కడ మొత్తం రాగా కావాలని అడిగారు.
హ్మ్.
ఇది ఒక ఫోకిష్ టైప్లో ఉండాలి సాంగ్ అంతా కూడా, సింగింగ్ రాని ఒక సింగర్ పాడుతున్నట్టు ఉండాలి, Prashanth Neel సార్ పర్టికులర్గా చెప్పారు అంటూ మాట్లాడారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆయన చాలా క్లియర్ కట్గా ఆయన ఆయనకి ఏం కావాలో అది పాడించుకున్నారు దగ్గరుండి.
ఓకే. సో, హరిణి గారు అనగానే ఇండస్ట్రీలో ఆహ్, ఆహ్, ఫీమేల్ సింగర్స్‌లో ఫిల్టర్ లేని సింగర్ ఎవరైనా ఉన్నారు అంటే హరిణి గారు అనేది ఒక టాక్ ఉంది. ఈ కాంప్లిమెంట్ అసలు మీకు ఎవరైనా ఇచ్చారా?
అయ్యో, నాకు డైరెక్ట్గా ఎవరు ఇవ్వలేదు, But I feel happy.
Okay. Okay. ఇప్పటివరకు వచ్చిన కాంప్లిమెంట్స్‌లో the best compliment ఏది అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయండి బెస్ట్ కాంప్లిమెంట్. డిక్షన్ చాలా బాగుంటుందని నాకు చాలామంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
పాడే తెలుగు తెలుగు డిక్షన్ ఏదైతే ఉందో అది చాలా క్లియర్గా వినిపిస్తుంది, మీరు పాడిన లిరిక్స్ ఎగ్జాక్ట్గా వినిపిస్తాయి, ఎటువంటి మ్యూజిక్ డామినేషన్ ఉన్నా కూడా మీ స్పష్టంగా వినిపిస్తాయి లిరిక్స్ అనేది ఒక కాంప్లిమెంట్ వచ్చింది.
హ్మ్. ఓకే. అంటే అందరూ అందరిని మెస్మరైజ్ చేసిన ఆ సాంగ్ ఒక్కసారి మా ఆడియన్స్ కోసం, మా కోసం పాడతారా?
తప్పకుండా. సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు, ఆకాశం ఇడిసిపెట్టి ముత్తెట్టే పొలము మట్టి, ఎండ భగ భగ తీర్చి చినుకుల దూకుతాడు, ముప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు. ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే, సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే, ఒకరినొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.
వావ్! నిజంగా మ్యాజిక్ ఉంది మీ వాయిస్‌లో.
Thank you,
అండ్ చాలా బాగుంది. అంటే ఈ సాంగ్ పాడ్ మీకోసమే ఆ లిరిక్స్ రాసారేమో అన్నంత సెట్ అయిపోయింది మీ voice.
thank you, thank you.
Complete సాంగ్‌లో మీకు బాగా నచ్చే లైన్ ఏది అంటే ఏం చెప్తారు?
ఒకరికొకరని నమ్మి నడిచే స్నేహమే ఇదిలే నూరేళ్ళు నిలవాలి.
హ్మ్.
చాలా చాలా అద్భుతంగా రాశారు కేకే గారు. And one more thing కేకే గారి గురించి, నేను కేకే గారితో ఇది అంటే వేరే సాంగ్స్ పాడాను, ఈ కాంబినేషన్లో Prabhas గారు అండ్ కేకే గారితో ఇది నా second song actually.
హ్మ్. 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 Okay.
Radhe Shyam first song, ఇది రెండో పాట కేకే గారు అండ్ Prabhas గారు కాంబినేషన్లో.
హ్మ్. ఓకే. సో, ఈ సాంగ్ మొత్తం మనం గమనించినట్టయితే Prabhas గారికి అండ్ Prithviraj కి మిడిల్‌లో ఫ్రెండ్‌షిప్ ఎలా ఉండబోతుంది అనేది మనం చూసాం. అంటే మూవీ గురించి ఆహ్, ఆడియన్స్‌కి ఏమైనా ఒక హింట్ దొరుకుతుందంటారా? అంటే మూవీస్ <laughs> ఓకే.
అస్సలు నాకు జీరో నాలెడ్జ్ అండి మూవీ గురించి అయితే.
ఏం చెప్పలేదు నాకు. అసలు చాలా కాన్ఫిడెన్షియల్గా తీస్తున్నారు. ఆ, నేను ఇదివరకు వేరే టూ సాంగ్స్కి రికార్డ్ చేయడానికి కూడా వెళ్ళానని చెప్పాను. అక్కడ స్టూడియోలో అయితే అసలు ఫోన్స్ కూడా అలో చేయలేదు లోపలికి.
అవును. ఓకే.
ఆ, నన్ను ఒక్కదాన్ని అలో చేశారు. పాపం సింగర్స్ని మీరు అసలు ఫోన్ తీసుకుని వెళ్ళొద్దు లోపలికి, మీరు ఫోన్లన్నీ బయట పెట్టేసి లోపలికి వచ్చి పాడేసి మా ఇది ఎక్కడ ఫొటోస్ తీయకండి, ఏం చేయకండి అని చెప్పారు.
హ్మ్.
సో స్టోరీని అంతా పకడ్బందీగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టున్నారు.
అవునా? సో ఆడియన్స్ అందరూ ఏం వెయిట్ చేస్తున్నారంటే ఆ, Salaar గురించి ఆడియన్స్కి ఎవరికి తెలియంది, హరిణి గారికి తెలిసింది ఒక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏదైనా
అస్సలు తెలీదు, జీరో. అస్సలు నాకు ఏ మాత్రం నాలెడ్జ్ లేదు సినిమా గురించి.
ఓకే.
నేనంటే పర్సనల్గా ఎవరిని డైరెక్టర్ డైరెక్టర్ గారిని కానీ లేకపోతే ఎవరిని కలవలేదు.
హ్మ్.
సో మొత్తం అంతా నేను మ్యూజిక్ సైడే ఉన్నాను.
హ్మ్.